South India Shopping Mall, the Wedding Mantra, సరికొత్త wedding collection, South India Shopping Mall.
Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు ఫ్యామిలీ సైకాలజిస్ట్ మాధవి గారు. సో రిలేషన్షిప్స్ అంటే ముఖ్యంగా ఒక భార్య భర్తల విషయం తీసుకున్నా, లేదంటే ఇద్దరు కపుల్ విషయం తీసుకున్నా, వాళ్ళిద్దరూ ఒక బెస్ట్ ఫ్రెండ్స్లా ఉండాలి, ప్రతి విషయం కూడా వాళ్ళు ఎంబ్రేస్ చేసుకోవాలి అని చాలామంది చెప్తూ ఉంటారు. బట్ ఇది రియల్ లైఫ్లో జరుగుతుందా? నిజానికి బయట ఉన్న రియాలిటీ చూసినట్లయితే ఒకరికొకరు బద్ధశత్రువులు మారిపోతున్నారు, ఒకరికొకరు విషయం చెప్పుకోలేకపోతున్నారు, ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నారు అనడంలో ఎంతవరకు నిజం ఉంది? ఇవన్నీ ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
యాహ్!
అంటే లైఫ్ లాంగ్ కలిసి ఉండే ఇద్దరు పర్సన్స్ ఎంత క్లోజ్గా ఉండాలి, ఎన్ని కబుర్లు చెప్పుకోవాలి, ఎంత బెస్ట్ ఫ్రెండ్స్లా ఉంటే వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది అనేది ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ కింద తీసుకున్నట్లయితే, రియల్ లైఫ్లో మాత్రం ఇలా ఉండట్లేదు అనేది ఒక విషయం. బట్ ఒక సైకాలజీ ఏం చెప్తుంది అంటే ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఒక బెస్ట్ కపుల్ అవుతారని చెప్పేసి చెప్తా ఉంటుంది.
హ్మ్.
కానీ ఈ విషయాన్ని అందరు కపుల్స్ ఎందుకు నర్చర్ చేయలేకపోతున్నారు అంటారు?
మంచి పాయింట్ చెప్పారు. అంటే couple should be best friends అని. ఎందుకంటే ఒక బెస్ట్ ఫ్రెండ్‌కి తనలో ఉన్న లోపాలు అన్నీ తెలుసుకుంటారు కాబట్టి ఎలాంటి సిట్యుయేషన్ వచ్చినా వాళ్ళు హ్యాండిల్ చేసుకోగలుగుతారు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. బెస్ట్ ఫ్రెండ్స్ ఎప్పుడైతే మ్యారేజ్ అయిపోతుందో అప్పుడున్న ప్రయారిటీ మారిపోతుంది. రెస్పాన్సిబిలిటీస్ మారిపోతూ ఉంటాయి కాబట్టి ఆ రియాలిటీ ఇప్పుడు పనికిరాదు. మెయిన్ థింగ్ ఎక్కడైనా ఇప్పుడు మీరు అంటున్నారు బెస్ట్ ఫ్రెండ్స్ అని, ఇప్పుడు జనరేషన్‌కి మనం అంటున్నాం. మళ్ళీ మీ నానమ్మ వాళ్ళు అలాంటప్పుడు వాళ్ళు మీ తాతగారు నానమ్మలు బెస్ట్ ఫ్రెండ్సా?
తెలియదని చెప్పొచ్చు, కాకపోయి ఉండొచ్చు బహుశా.
కదా! తెలియకపోవచ్చు. But have not they lived happily?
Chances are there.
Chances are there. Because see, ఒక రిలేషన్‌షిప్‌లో హ్యాపీనెస్ అంటే ఇద్దరు నవ్వుతూ ఉండటము, ఎంజాయ్ చేయడం అనే కాదు. ఒక రెస్పాన్సిబిలిటీని ఇద్దరు సమానంగా తీసుకోవటం అనేది కూడా హ్యాపీనెస్సే.
అవును.
అవునా కదా? అంటే తనకి ఇచ్చిన రెస్పాన్సిబిలిటీని హ్యాపీగా తీసుకున్నారంటే హ్యాపీగా ఉన్నట్టే కదా! అంతే తప్ప అమ్మో నాకు ఈ కష్టాలు వచ్చాయి, బాధలు వచ్చాయి అని ఎప్పుడు రోజంతా ఏడ్చుకుంటే మీరు కలిసి ఉన్నా వేస్టే వాళ్ళు.
అవును.
కానీ అలా జరిగిందంటే కారణం ఏంటంటే when you understand your responsibility, అప్పుడు ఒక ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ హ్యాపీగా ఉన్నట్టే. ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో అది జరగటలేదు. That is the reason why they are not happy. ఏమంటారు? ఇప్పుడు ఇద్దరు బయట సొసైటీ, ఇప్పుడున్న సొసైటీ ఎలా ఉంటుంది? వెరీ అడ్వాన్స్ ఫీలింగ్స్లో ఉంటూ ఉంటారు వాళ్ళు. ఎప్పుడు హ్యాపీగా టైంకి ఇది దొరికేస్తున్నాయి, అన్నీ వాళ్ళకి రిసోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కసారి మ్యారేజ్ ఎన్విరాన్మెంట్లోకి వచ్చేసాక ఈ అవైలబిలిటీ తగ్గిపోతున్నట్టుగా అనిపిస్తుంది. అంటే వాళ్ళకున్న స్పేస్ తగ్గిపోతుంది అనుకుంటారు.
అంటే నేను తనకి చెప్పుకోగలిగే ఫ్రీడమ్ నాకుంది అని అనిపించడం లేదు, తను నాకున్నాడు అనే ధైర్యం కూడా అనిపించట్లేదు. ఇలా జరగడానికి గల కారణం ఏమై ఉంటుందంటారు?
ఇది వాళ్ళ ఆలోచనే. ఎందుకంటే they are not understanding what is the meaning of a marriage. ఇప్పుడు మన పేరెంట్స్ ఎవరైతే ఉంటారో, I'm talking about, see, ఒక wife and husband are not the persons, mainly it comes from the family.
హ్మ్.
ఎక్కడైనా ఒక ఫ్యామిలీలో వాళ్ళు ఉన్న ఎన్విరాన్మెంట్లో ఎప్పుడైనా పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు నేర్చుకుంటారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర ఏమవుతుంది, వాళ్ళ అమ్మ నాన్నగారు ఏమంటారు, పెళ్లి చేసుకున్నాం రా, పెళ్లి చేసుకున్న దగ్గర మాకు స్పేస్ లేదు, ఇద్దరు మాట్లాడలేకపోతున్నాం, నా కెరీర్ అంతా నేను దీనికోసం ఇచ్చేసాను అని, తండ్రి ఏమో అబ్బ నాకంటూ ఎంజాయ్మెంట్ లేదు, ఇల్లు సంసారం పడిపోయింది అని ఆయన చెప్తున్నప్పుడు అది అలా ఎన్విరాన్మెంట్లో పెరిగిన పిల్లలు when they enter into the marriage వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే, రేపు నేను మ్యారేజ్ అయ్యాక ఇలాంటి సిచ్యువేషన్లో వెళ్ళాను.
హ్మ్. నెగెటివ్‌గా ఉంటది.
నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను దీని గురించి.
హ్మ్.
ఒక హస్బెండ్ అంటే ఒక రీసెంట్లీ అంటే ఒక ఫ్రెండ్స్ గ్యాంగ్, అది ఒక ఫ్రెండ్ గ్యాంగ్లో ఒకళ్ళు wife and they got married. పెళ్ళైన ముందు వాడు he was very very like ఎంజాయింగ్గా, చాలా లవ్లీగా, అందరితో బాగా జాలీగా ఉండేవాడు.
హ్మ్.
ఎప్పుడైతే మ్యారేజ్ అయిపోయిందో కొంచెం తనలో మార్పు కనపడింది. ఆ మార్పు ఒకసారి ఏంట్రా ఇంత మారుతున్నావు అంటే, ఏం లేదురా మార్పు ఏం లేదు, I'm fine అని అన్నాడు. ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్తే then have seen how he's behaving with his wife. అంటే తన భార్యతో తను ఎలా బిహేవ్ చేస్తున్నారో వాళ్ళు ఒకసారి గమనిస్తే ఎలా అనిపించింది అంటే, చాలా స్ట్రిక్ట్గా, అంటే ఆమె ఏమన్నా అనింది అనుకోండి, ఏమంటే మీరు టీ తాగుతారా, నాకు టీ వద్దు కాఫీ తెచ్చిపెట్టు, వీళ్ళందరూ ఏం తింటారు, మీరందరికీ నేను ఇది చేయమంటారా స్నాక్స్ ఏనా అంటే ఒక నిమిషం ఆగు వాళ్ళని అడిగి అప్పుడు ఆమెకు చెప్పడం, ఈమె చెప్పింది మాత్రం వద్దంటాం.
హ్మ్.
అన్నీ చేసినప్పుడు ఏంట్రా నువ్వు బాబీ చెప్పినప్పుడు ఎందుకు అలా చేస్తున్నావు, బాబీ ఇష్టం ఇవన్నీ ఎందుకు ఆవిడకి ఏది వస్తున్నా చేయని అంటే అలా కాదన్నప్పుడు then he started working on that. వాళ్ళ ఫ్రెండ్స్ ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచిస్తే ఎందుకు ఇలా మార్పు వచ్చింది అన్నప్పుడు వాళ్ళ భార్యని అడిగినప్పుడు ఏమీ లేదు, నేను ఏది చెప్పినా వద్దు, నాకు ఇష్టం లేదు ఇలా అంటూ ఉంటారు, ఇది ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు అంటే then it has been అతను కేస్ స్టడీస్ అని చేస్తాం మేము మా దగ్గరికి వచ్చినప్పుడు.
హ్మ్.
కేస్ స్టడీ చేస్తే ఏం తెలిసిందంటే ఆయన ఒక యంగ్గా అంటే మీ ఏజ్లో ఉన్నప్పుడే when he was with his వాళ్ళందరు ఫ్యామిలీ మెంబర్స్తో ఉన్నప్పుడు వాళ్ళ మేనమామలు ఉండేవాళ్ళంట.
హ్మ్. ఓకే.
అయితే వాళ్ళ మేనమామలు అంటే అందరు చాలా బాగుంటారు. ఒక మేనమామ వాళ్ళ భార్యకి చాలా హెల్ప్ చేసేవాడంట.
హ్మ్.
అయితే ఇంకందరు ఏమంటారు, జోరుకా గులాం అని అంటారు వాళ్ళు నార్త్ వాళ్ళు కాబట్టి.
హ్మ్.
అంటే రేపు ఎప్పుడు చూసినా భార్య కొంగు పట్టుకొని తిరుగుతాడు అని అనేప్పుడు అది తప్పుగా చెప్తున్నాను, దీనికి తప్పులేదు, ఎవరు తప్పేముంది,
అవును. భార్య కొంగు పట్టుకు తిరగడం తప్పంటారా? హ్మ్. అంటే 'పుష్ప 2'లో అలాంటి సీనొస్తే మాత్రం చప్పట్లు కొట్టారు కదా!
కొడతారు, సినిమా హీరోగా చేసింది, ఇప్పుడు మీ రియల్ లైఫ్లో చేస్తే ఎవరు కొడతారు.
ఆ!
కానీ అప్పుడు ఆ ఇంపాక్ట్ అతని మైండ్లో పడిపోయింది. అంటే
అంటే ఇదొక డౌట్ నాకు. అమ్మాయి మాట వింటే అక్కడ తప్పు అనడం గాని, లేదా దాన్నేదో తక్కువగా చూడడం అంత అవసరం లేదనిపిస్తుంది నాకు. వాళ్ళు చెప్పిన దాంట్లో కూడా స్కోప్ ఉండొచ్చు కదా! అమ్మాయి మాట వినడంలో తప్పేముందనేది నా పాయింట్.
అదే అర్థం చేసుకునే దాంట్లో ఉంటుంది. ఫ్యామిలీలో అదే చెప్పాను కదా, ఇప్పుడు ఫ్యామిలీలో వాళ్ళ మాయన అనేవాడికి అదే ఇంపాక్ట్, రేపన్నా నేను నా భార్యని వింటే నన్ను కూడా అందరు ఇదే అంటారని చెప్పేసి తన భార్యతో అలా బిహేవ్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఫ్యామిలీ ఇంపాక్ట్ అవుతుంది.
హ్మ్.
అంటే అమ్మాయి మాట వింటే తక్కువ ఎందుకు అవుతుంది? మళ్ళీ పెళ్ళాక అమ్మాయి వాళ్ళ హస్బెండ్ మాట వినట్లేదా? మళ్ళీ ఎవరిని అంటారా, అబ్బా నీ మొగుడు వెనకాలే తిరుగుతాను, ఎవరు అనరే మళ్ళీ, అప్పుడు ఎందుకు ఆ మాట అంటారు మళ్ళీ?
వింటుంది. అనరు. హ్మ్.
అది ఎప్పటి నుంచి జరుగుతుంది కదా, పెళ్ళైన వెంటనే అమ్మాయి ఇంటికి వెళ్ళాక వాళ్ళ హస్బెండ్ చెప్పినా వాళ్ళ ఇన్లాస్ చెప్పినా అమ్మాయి చేస్తున్నప్పుడు ఈ మాట లేనప్పుడు ఒక మగవాడు తన భార్య మాట వింటే తప్పేముంది, ఎందుకు ఈ మాట అంటారు అంటే వాళ్ళలో ఏదో ఇన్ఫీరియారిటీ ఉంటుంది కాబట్టి వేరే వాళ్ళని అంటానికి వాళ్ళు వాడతారే తప్ప there is nothing things are called. Naturally వాళ్ళిద్దరు లైఫ్ అది, వాళ్ళిద్దరు ఒకళ్ళొకరు మాట వింటారు, వాళ్ళిద్దరు పనులు చేసుకుంటారు అంతే. దానంత మాత్రాన నువ్వు నీ భార్య మాట వింటావు అని వాళ్ళు, నువ్వు అమ్మ ఇంకా అయిపోయిందిరా నీ లైఫ్, ఇంకా నీ భార్య చేతిలోనే ఉన్నావు, ఇలాంటి వర్డ్స్ వాడి వాడి తనకున్న స్ట్రెంగ్త్ని పాడు చేస్తూ ఉంటారు. That is not the actually thing. ఇద్దరు ఒకళ్ళొకరు అర్థం చేసుకుంటారు, ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకుని నడవాలి. ఇది ఎప్పుడైతే ఉంటే, మీరు అన్నారు కదా ఇందాక శత్రువుల్లాగా మారిపోతున్నారు, ఇవన్నీ మారుతాయి. ఇద్దరిలో ప్రాబ్లమ్స్ ఉండవు, వెనకాల నుంచి వచ్చే మాటల వల్ల వాళ్ళిద్దరిలో మార్పులు వస్తాయి. వాళ్ళ mind okay, because it is all influenced by the society. వాళ్ళు ఎలా పెరిగారా ఏంటా అది ఆ ఇంపాక్ట్ వాళ్ళ మ్యారీడ్ లైఫ్లో చూపిస్తూ ఉంటుంది. బట్ ఎప్పుడైతే వాళ్ళకి ప్రాపర్గా కౌన్సిలింగ్ అండర్స్టాండింగ్ చేపిస్తే చాలామంది బాగుపడతారు. So most of the cases ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు విత్ ఇన్ మ్యారేజ్ అయిన 2 మంత్స్కే they are getting divorce. ఎందుకు? Because ఆ ఫ్యామిలీ అలా సపోర్ట్ లేదు వాళ్ళకి, ఫ్యామిలీ అలాంటి నర్చర్ ఇవ్వట్లేదు. They are telling you have to maintain your individuality. Marriage individuality ఉండకూడదు, గ్రూపింగ్ ఉండాలి, ఇద్దరు కంపాటబుల్గా ఉండాలి ఇద్దరు, అప్పుడే వాళ్ళ లైఫ్ బాగుంటుంది.
అండ్ ఓవరాల్గా ఇప్పుడున్న కపుల్స్కి అండ్ కపుల్స్ కాబోయే వాళ్ళకి ఫైనల్గా మీరు ఏం చెప్తారు?
You have to, that the main things to get any relationship, wife and husband relationship, 3 things are important. You have to accept that person, not adjustment. You have to accept the person as he is or as she is. వాళ్ళిద్దరు ఎలా ఉన్నారో అలా యాక్సెప్ట్ చేస్తే రిలేషన్ హ్యాపీగా ఉంటుంది.
Wonderful.
Give space to each other and you have to draw some limits within between you. ఒక లిమిటేషన్స్ వాళ్ళకి ఉండాలి. ఆమె పరిధిలో ఎంతవరకు నేను వెళ్ళాలి, ఆయన పరిధిలో నేను ఎంతవరకు వెళ్ళాలి అని ఒకటి పెట్టాలి. అండర్స్టాండింగ్ ఉండాలి. తర్వాత నెక్స్ట్ మెయిన్ ఇంపార్టెంట్ is మనం ఎక్స్పెక్టేషన్స్ తగ్గించుకోవాలి.
బహుశా మీరు చెప్పిన విషయాలన్నీ కూడా రియాలిటీలోకి రావాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much for such information.
Thank you Virat.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.